Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు 6 జూలై 6, 2024 నుంచి మనకు ఆషాఢ నవరాత్రులు అంటే వారాహి అమ్మ గుప్త నవరాత్రులు ఆరంభిస్తాయి కదా. చాలామంది అమ్మవారిని చక్కగా ఇప్పుడు తెలిసిన తర్వాత అమ్మవారిని చక్కగా పూజించుకోవటం, టెంపుల్స్కి వెళ్ళటం, మంత్రాలు చదువుకోవటం ఇలాంటివి ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారండి. చేయలేని వాళ్ళ కోసం, అంటే మాకు సమయం లేదు అనుకున్న వాళ్ళ కోసం ఒక అద్భుతమైన మంత్రం అనేది రాత్రి వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. ఆ వీడియోని మీరు ఫాలో అయ్యి 9 రోజులు కూడా మీరు అమ్మవారి ఆ యొక్క నామాన్ని పఠించిన పక్షంలో తప్పకుండా అమ్మవారికి చేసిన పూజ ఫలితం అనేది మీకు దక్కుతుంది. అదే సమయంలో మీ కోరిక కూడా తీరుతుంది. ఇక యాజ్ యూజువల్గా అమ్మవారి వారాహి నవరాత్రుల్లో దీక్ష తీసుకునే వాళ్ళైనా లేకపోతే చక్కగా 9 రోజులు ఉపవాసం లాగా ఉండి అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ఎలాగైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే ఒక అద్భుతమైన మెథడ్ అనేది మీరు ఈ 9 రోజులు కానీ ఫాలో అయినప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరిపోతుందండి. ఎందువల్లంటే ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అద్భుతమైన ఒక మంచి శుభ రోజులను కూడా చెప్పుకోవచ్చు. శక్తివంతమైన రోజులు. వారాహ్యమని తలుచుకొని మనం ఏ పని చేసినా కూడా అది కలిసి వస్తుంది. ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచే ప్రారంభించండి. తప్పనిసరిగా ఈ రోజు నుంచి 9 రోజులు వరుసగా 14వ తేదీ వరకు మీరు చేయవలసి ఉంటుంది. 6 నుంచి 14 వరకు మనకు ఆషాఢ నవరాత్రులు కదా. ఈ 9 రోజులు చక్కగా అమ్మవారిని ఏ కోరిక కోరుకున్నా మీకు నెరవేర్చే అద్భుతమైన మెథడ్ అన్నమాట. ఈ మెథడ్ ఇంకా ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. అమ్మవారి అనుగ్రహం ఉండాలే కానీ తప్పకుండా ఆ తల్లి మనకు కరుణ అనేది ఆ తల్లి కరుణ అనేది మనకు దక్కుతుందండి. ఇక ఈ 9 రోజులు ఏం చేయాలి, మీ పూజలు ఎలాగైనా సరే మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేసుకోండి. దాంతోపాటుగా మీ తీరాద కోరిక, తీరని కోరిక, చాలా రోజులుగా పోస్ట్పోన్ అవుతున్న కోరిక అయినా సరే మీకు తప్పకుండా ఈ 9 రోజుల లోపలే మీకు ఒక ముగింపు అనేది వస్తుంది. దానికి సక్సెస్ అనేది వస్తుంది అనమాట. మీ కోరిక తీరే ఒక మంచి అవకాశం రావటం, మీకు ఏదో ఒక శుభవార్త రావటం అనేది కూడా జరుగుతుంది. ఇక ఏం చేయాలి అంటే ఒక నోట్ అనేది తీసుకోండి. ఆ నోట్ డైరీ అయినా అయి ఉండొచ్చు, లేదా మీరు ఎక్కువగా మనం చెప్పే స్విచ్ బోర్డ్స్ కానీ అఫర్మేషన్స్ కానీ ఇవన్నీ రాసుకొని ఒక నోట్ పెట్టుకో ఉంటారు కదా, దాంట్లో అయినా పర్వాలేదు. ఒక 9 పేపర్లు మాత్రం మీరు తీసి పెట్టుకోండి. అలా ఉండేలా చూసుకొని తర్వాత మీరు చక్కగా అఫర్మేషన్స్ అది మన దగ్గర ఆ నోట్ అనేది పెట్టుకోవచ్చు. లేదు మేము అలాంటిది ఏం వాడటం లేదనుకుంటే కొత్తగా ఒక నోటో లేదా డైరీయో ఏదో ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు మనం బ్లూ కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ కొంచెం బ్రైట్గా ఉండే కలర్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. బ్లాక్ అలాంటి కలర్స్ కాకుండా రెడ్, బ్లూ, గ్రీన్ ఈ 3 కలర్స్లో ఏదో ఒక పెన్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ 9 రోజులు మనం మీ ఏం కోరిక మీరు మన వారాహి అమ్మని నమ్ముతున్నాం కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో మీ కోరిక తీరాలని వారాహి నామం అనేది ఫస్ట్ వేసుకోండి. తర్వాత మీ కోరిక, మీ తీరని కోరిక ఏదైతే మీరు ఉంటుందో నెరవేరాలని ఆ కోరిక అనేది 9 సార్లు రాయాలి. ఆ కోరిక ఎలా ఉండాలంటే అనుకూలమైన పదాలతో ఉండాలి. ఒక ఎగ్జాంపుల్, మీరు ఒక 10 lakhs అప్పు ఉన్నారు, మన 10 లక్షల అప్పు తీరాలి అని రాసుకుంటే అది వ్యతిరేకత అవుతుంది. అప్పు అనే పదం మనకు వ్యతిరేకత అనేది కాబట్టి నాకు 10 లక్షల డబ్బు కావాలి, 10 లక్షల ధనం నాకు కావాలి, 10 లక్షల ధనం వచ్చే దారి నాకు కావాలి, ఇలాగా మనకు ఒక అనుకూలమైన వర్డ్స్లో ఉండేలా మీ కోరిక అనేది తీర్చుకోండి. అలాగే మీకు పిల్లల సంతానం లేదు, నాకు సంతానం కావాలి అలా రాసుకోవచ్చు అనమాట. అదే నా కొడుక్కి ఉద్యోగం లేదా నా కొడుక్కి మెడికల్ సీట్ అనేది రావాలి అని చెప్పి మంచి మెడికల్ కాలేజీలో సీట్ అనేది రావాలి, ఇట్లాగా ఏదైనా సరే మీ వర్డ్స్ అనేవి అనుకూలంగా ఉండేలా రాసుకోండి అనమాట. అదే వ్యతిరేకత అనేది అందులో చూపించకుండా ఒక సెంటెన్స్లో రాసుకొని ఆ కోరికని 9 సార్లు రాసుకొని 1 2 3 4 5 6 7 9 9 అనేది అంకెలు వేసుకొని 9 సార్లు అదే వర్డ్ అనేది రాయండి అనమాట. ఇలా అదే వర్డ్ రాసిన తర్వాత అంతే, ఈరోజు అయిపోయింది. ఇక మళ్ళీ 9 రోజులు ఇదే కోరిక ఇదే రాయాలి. ఈరోజు ఒకటి, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి అలా రాయకుండా ఈరోజైతే మీ ఏ కోరిక బేస్ చేసి మీరు ఇది రాయాలనుకుంటున్నారో ఆ కోరికని రేపు రాయాలి. మరొక పేజీలో, మరొక పేజీలో మరొక రోజు, అట్లాగా 9 రోజులు అదే కోరికని 9 సార్లు రాయాలి. సమయం వచ్చేసరికి రాత్రి 9 గంటలు. రాత్రి 9 గంటలకు ప్రతిరోజు కూడా రాయండి. 9 రోజులు 9 సార్లు 9 గంటలకు మీరు రాసి 9 గంటల 9 నిమిషాల లోపల అనేది రాసేసేయండి. రాసేసిన తర్వాత తప్పకుండా ఆ తల్లికి మీరు సమర్పించేసి, అమ్మ నీ పేరు చెప్పి మేము రాస్తున్నాం, నీదే బాధ్యత, మా కోరిక తీర్చే బాధ్యత మీదే అని చెప్పి తల్లి మీద భారం వేసి మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని రాసి పెట్టేసుకోండి. తప్పకుండా ఈ 9 రోజుల్లోనే మీ సమస్యకు ముడివనేది వస్తుంది. అలాగే మీ కోరిక అనేది తీరుతుంది. తప్పకుండా చేయండి. ఇది ఎలాంటి శక్తివంతమైన ఒక మెథడ్ అనేది మీకు ఈ 9 రోజుల లోపలనే అద్భుతంగా తెలుస్తుంది. తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేదానికి ఎటువంటి రూల్స్ అనేది ఏమీ లేదండి. చక్కగా మీరు పీరియడ్స్ టైంలో ఉన్నా లేదా నాన్ వెజ్ అట్లాంటివి ఏమీ లేకుండా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది వారాహ్యమ్మ మీద భారం వేసి ఈ 9 రోజులు 9 గంటలకి 9 సార్లు మనం ఈ శక్తివంతమైన రోజుల్లో మీ కోరికని అమ్మకు తెలుపుతున్నారు కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. ఆ నెరవేరే మార్గం అనేది అమ్మవారు చూపిస్తారు. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఒకవేళ ఈరోజు చూశారు, ఈరోజు 9 గంటలకి ఈ యొక్క ఈరోజు అనేది రాసుకున్నారు. మరుసటి రోజు ఒకవేళ మేము నైట్ ఎక్కడికైనా వెళ్తున్నాము అనుకున్నప్పుడు ఉదయం 9 గంటలకు రాయొచ్చా అనే ఒక అనుమానం కూడా వస్తుంది. అలాంటప్పుడు బుక్ ఎత్తుపోండి, లేకపోతే ఒక పేపర్ తీసుకొని రాత్రి మీరు ఏ పనిలో అయితే ఉంటారో, ఎక్కడికైతే వెళ్తారో అక్కడైనా సరే రాత్రి 9 గంటలకు అనేది తప్పకుండా రాసుకుని తీసుకొచ్చి మళ్ళీ రేపు ఆ బుక్లోనే మీరు ఆ పేపర్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. మొత్తానికి మనం రాత్రి 9 గంటల్లో అమ్మవారిని తలుచుకుని 9 రోజులు 9 సార్లు అనేది మీ కోరిక అనేది రాయండి. తప్పకుండా ఆ తల్లి అనుగ్రహంతో మీకు నెరవేరుతుంది. ఎందువల్లంటే రాత్రి ఎక్కువగా రాత్రి దేవత అని చెప్పి వారాహి అమ్మకి పేరు కదా. రాత్రి సమయాలలో ఎక్కువ శక్తి అమ్మవారికి మనకు ఆశీర్వదించేందుకు తప్పకుండా మనకు ఆశీర్వాదం అనేది కలుగుతుందండి. కాబట్టి రాత్రి 9 గంటలకు మాత్రమే రాయండి, ఉదయం వద్దు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. వాళ్ళ కోరికలు కూడా తీర్చి అమ్మవారి అనుగ్రహం పొందుతారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.